పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే మీ దగ్గర ఉన్నవన్నీ బుద్ధితోటి పరమాత్మ బాపుకు అప్పచెప్పండి. నేను నాది అనే దానిలో ఉంటే జ్ఞానిగా కాలేరు, యోగిగా కాలేరు, ధారణా స్వరూపంగా కూడా కాలేరు. అందుకే ఏ కొద్దిగానైనా దేహాభిమానానికి సంబంధించిన నేను నాది అనే గనక ఉంటే బాప్ సమానంగా అవ్వటం అసంభవం. అందుకనే పిల్లలు నేను నాది అనే దాన్ని త్యాగం చేయండి. దీని గురించి సూక్ష్మంగా చెకింగ్ స్వయం చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ వెళ్ళండి. మీరు నిమిత్తంగా అయ్యి కర్మ వ్యవహారంలోకి రండి. అప్పుడే కర్మ ప్రభావం నుండి తప్పించుకోగలుగుతారు. మీకు ఎలాంటి బాధ్యతలు ఉన్నా ఇది నా బాధ్యత అనుకుంటే దానిలో ఇరుక్కుపోతారు. అదే బాధ్యతను వేరే వారు చూసుకుంటే మీరు ఎంత తేలిగ్గా అవుతారో, అలాగే ఇప్పుడు ఇక్కడ స్వయంగా భగవంతుడే తండ్రిలాగా అయ్యి పిల్లల బాధ్యతను తీసుకొనుటకు వచ్చారు. అందుకనే మీ యొక్క డ్యూటీ ఇప్పుడు బాప్ యొక్క కార్యక్రమంకు సహయోగం చేయటమే. ఇది తప్ప మీకు ఇంకా ఏ బాధ్యత లేదు. కేవలం బాపుకి సహయోగిగా కండి. ఇంత గొప్ప కార్యక్రమంనకు సహయోగిగా జ్ఞాని, యోగి మరియు ధారణా స్వరూపాల అయిన ఆత్మలు మాత్రమే చేయగలుగుతారు. పరమాత్మ బాపు కార్యక్రమమునకు సహయోగం చేసే ఆత్మలే బాప్ సమానంగా కాగలుగుతారు. ఏ పిల్లలకైతే బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం ఉంటుందో వారే బేహద్దు విశ్వసేవకు అంకితం కాగలుగుతారు. పిల్లలు, ఈ సమయంలో బాపు విశేషమైన బేహద్దు పిల్లల కళ్యాణార్థం ఇంత బేహద్దు గొప్ప విద్యను చదివిస్తూ ఉన్నారు.
చదివించుటకే బాపు క్రిందకు వచ్చారు. అందుకనే బాపు పైన నిశ్చయం పెట్టుకోండి. భక్తిలో కూడా చెప్తారు కదా, భగవంతుని ఇంట్లో ఆలస్యం అవ్వచ్చు కానీ అంధకారం ఉండదు అని. ఎవరిపైన అయితే భగవంతుని యొక్క దృష్టి ఉంటుందో వారిని ఎవ్వరు ఏమి చేయలేరు, వెంట్రుక కూడా పీకలేరు అని అంటారు కదా. మరి మీకు ఇక్కడ స్వయంగా భగవంతుడే మిమ్మల్ని తన సొంతం చేసుకున్నారు. తన సుపుత్రులైన పిల్లలకి కళ్యాణం చేస్తూ ఉన్నారు. బాప్ తన సుపుత్రులైన పిల్లల అకళ్యాణం చూడగలరా ఏంటి? లేదు కదా. కాబట్టి బాపు పైన నిశ్చయం పెట్టుకొని బాపు ఇచ్చిన జ్ఞానంను చాలా డీప్గా అర్థం చేసుకొని స్వయం చెకింగ్ చేసుకోండి, పరివర్తన అవుతూ వెళ్ళండి. ఇప్పుడు పిల్లలైన మీకు పరమాత్మ బాపు యొక్క ఫుల్ సపోర్టింగ్ సహయోగము ఉంది కనుక మీరు చాలా తేలిగ్గా కండి. సదా ఉత్సాహ ఉల్లాసంలో బాప్ సాంగత్యంలో ఉంటూ గమ్యమునకు చేరుకోండి. ఏ పిల్లలకైతే ఈ సమయంలో బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం ఉంచుకుంటారో, సర్వ అంకిత భావంతో సమర్పణ భావంతో నడుస్తూ ఉంటారో వారి యొక్క ప్రతి పని సమయమునకు ముందే అయిపోతుంది. అది చాలా కళ్యాణకారిగా శుభంగా అవుతుంది. ఇలా కాకుండా ఏ పిల్లలకైతే తండ్రి పైన నిశ్చయం తగ్గుతుందో, ఏక్ బల్ ఏక్ భరోసా, ఒక్కనిపైనే విశ్వాసము ఒక్కనిపైనే నమ్మకము లేని వారికి సమయానికంటే గమ్యానికి చేరుకోవటం అసంభవం అవుతుంది. వాళ్ళ పనిలో కళ్యాణం తక్కువ కనిపిస్తూ ఉంటుంది.
కాబట్టి ఏక్ బల్ ఏక్ భరోసా బేహద్ బాపు పైన నిశ్చయంతో మీరు సమయానికంటే ముందే మీ యొక్క పనిని పూర్తి చేసి గమ్యానికి చేరుకోవాలి. అచ్చా, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.